Hi friends, welcome to Raju All In Telugu channel. Friends, ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి అప్డేట్స్ వచ్చినప్పుడు ముందుగానే మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం మనకైతే కొత్త అప్డేట్ రావడం జరిగింది, అదే సెక్యూరిటీ గ్రూప్ మైనింగ్ అనమాట. సో ఇది ఇప్పుడు మనం ఎలా క్రియేట్ చేయాలో చూద్దాం. సో ఇక్కడైతే మీరు పిక్లో చూస్తున్నారు కదా, యాక్టివ్ అంటే మనము యాక్టివ్లో ఉన్న అర్థం. ఇక్కడ ఇన్యాక్టివ్లో ఉంటే ఈ విధంగా చూపిస్తుంది. అలాగే గ్రూప్లో ఎవరైనా ఇంకా ఎంటీ అంటే 5 మెంబర్స్ ఫిల్ అవ్వకుండా ఉంటే మీకైతే ఈ విధంగా చూపిస్తుంది ఎంటీ అనేసి. సో ఇప్పుడు మనం అయితే యాప్ ఓపెన్ చేద్దాం. సో యాప్ ఓపెన్ చేయగానే మనకైతే చెప్పాను కదా ఫ్రెండ్స్, అప్డేట్ అనేసి సెక్యూరిటీ గ్రూప్ అప్డేట్ అనమాట. దీనికి మనం రైట్ సైడ్న ఇలాగా స్లైడ్ చేయాలి. చేసిన తర్వాత మనకు ప్లే స్టోర్లో తీసుకెళ్తుంది, అప్డేట్ క్లిక్ చేయాలి. సో ఇన్స్టాలింగ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, యాప్ అయితే అప్డేట్ అయితే అయిపోయింది. యాప్ అయితే అప్డేట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే మనం యాప్ ఓపెన్ చేద్దాం. సో యాప్ అయితే ఓపెన్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే క్లిక్ చేయాలి. నేనైతే క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేస్తే చూస్తున్నారు కదా, ఇక్కడ ప్లస్ సింబల్ ఉందన్నమాట. ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత create your groups ID అనేది ఉంది కదా, ఇక్కడైతే ఏదో ఒకటి మనం క్రియేట్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో నేనైతే ఒక గ్రూప్ క్రియేట్ చేస్తున్నాను. సేవ్ క్లిక్ చేశాను. సో మనకైతే గ్రూప్ క్రియేట్ అయిపోయింది అనమాట, చూడొచ్చు. సో యాడ్ మెంబర్ అనేసి ఉంది కదా, ఇక్కడ యాడ్ మెంబర్ ఇక్కడైతే క్లిక్ చేయాలి. చేసిన తర్వాత ఎవరికైతే ఇన్వైట్ లింక్ పెట్టాలనుకుంటున్నారో ఎంటర్ the invitees ID అనేసి ఉంది కదా, ఇక్కడ ఎవరైతే ఈ గ్రూప్లో మీరు జాయిన్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ ఐడి ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. సో నేనైతే ఐడి ఎంటర్ చేశాను. సో ఇక్కడ ఇన్వైట్ కోడ్ అలాగే ఇన్వైట్ లింక్ వచ్చిందనమాట. సో నేను ఇన్వైట్ లింక్ చూస్తున్నాను కదా, ఇది ఇన్వైట్ లింక్ అయితే నేను కాపీ చేసుకుంటున్నాను. సో షేర్ క్లిక్ చేద్దాం. షేర్ క్లిక్ చేయగానే మనకు వాట్సాప్ చూపిస్తుంది. సో నేనైతే వాట్సాప్లో షేర్ చేస్తాను. సో వాట్సాప్లో అయితే నేను షేర్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు వాట్సాప్లో షేర్ చేశాను. వాట్సాప్ అయితే ఓపెన్ చేద్దాం.
సో ఫ్రెండ్స్, నేనైతే వాట్సాప్లో లింక్ షేర్ చేశాను. ఇప్పుడు వాట్సాప్ ఓపెన్ చేద్దాం. అయితే ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడైతే లింక్ క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన వెంటనే ఇంటర్లింక్ ఐడికి రీడైరెక్టింగ్ అవుతుంది. మనం అయితే ఇక్కడ జాయిన్ క్లిక్ చేయాలి. చూస్తున్నారు కదా, జాయిన్ క్లిక్ చేయాలి. సో జాయిన్ క్లిక్ చేస్తున్నాను. సో ఆల్రెడీ ఇప్పుడు జాయిన్ క్లిక్ చేశాను కదా. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, జాయిన్ క్లిక్ చేయగానే ఇక్కడైతే చూపిస్తుంది ఈ విధంగా అనమాట. మనకైతే ఇక్కడ గ్రూప్లో అయితే ఒక మెంబర్ యాడ్ అవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ఈ విధంగా అయితే మీరు గ్రూప్లో అయితే క్రియేట్ చేసి యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. గ్రూప్ ద్వారా మనం మైనింగ్ చేయడం వలన మనకు కాయిన్స్, టోకెన్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ విధంగా చేసుకోండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఇప్పుడైతే ఇంకో 4 మెంబర్స్ని అయితే ఇక్కడ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఏదైతే ప్లస్ ప్లస్ ఇలాగ ఉందో ఇక్కడైతే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఆ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.